వక్ఫ్ బిల్లును ఉపసంహరించుకోవాలని విపక్షాలు మరోసారి కేంద్ర ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశాయి. బిల్లుపై అధ్యయనం చేసి వివిధ పక్షాల అభ్యంతరాలు, అభిప్రాయాలతో రూపొందించిన నివేదికను సంయుక్త పార్లమెంటరీ కమిటీ అదే జేపీసీ గురువారం పార్లమెంటుకు సమర్పించింది. బిల్లులోని ప్రాథమిక అంశాలపైన కమిటీలో తాము అసమ్మతి వ్యక్తపరిచి సమర్పించిన లేఖలను నివేదికలో తొలగించడంపైన విపక్షాలు తీవ్ర అభ్యంతరం తెలిపాయి. ముస్లింల ఆస్తులపై ప్రభుత్వం దృష్టి సారించిందని, కమిటీ నివేదికను ఆమోదిస్తే ఇక చర్చిలు, గురుద్వారాలు, హిందువుల ఆలయాల ఆస్తులను లక్ష్యంగా చేసుకుంటుందని ఆందోళన వ్యక్తం చేశాయి. తనకు దురుద్దేశాలు ఆపాదించేలా ఉన్న అంశాలను తొలగించే అధికారం చైర్మన్కి ఉంటుందని ప్రభుత్వం మొదట స్పష్టం చేసింది. కావాలంటే దానిపై అప్పీలు చేసుకోవచ్చని వివరించింది. తర్వాత రాజ్యసభలో మాత్రం వాటిని జత చేసింది కేంద్ర ప్రభుత్వం. లోక్సభలో నివేదికను సమర్పించడానికి జేపీసీ చైర్మన్ జగదాంబికా పాల్ ఉపక్రమించగానే విపక్షాలు పెద్దపెట్టిన నినాదాలు చేస్తూ వాకౌట్ చేశాయి. నివేదిక ఏకపక్షంగా ఉందని, సంబంధం లేని వారి అభిప్రాయాలు తీసుకున్నారని జేపీసీ సభ్యుడు సయ్యద్ నాజిర్ హుస్సేన్ పార్లమెంటు వెలుపల విలేకరులకు చెప్పారు. అసమ్మతి నివేదికలు జతపరిచిన అధ్యాయాన్ని కలిపి జేపీసీ నివేదికను భాజపా సభ్యురాలు మేధా విశ్రమ్ కులకర్ణి రాజ్యసభలో ప్రవేశపెట్టినప్పుడు విపక్ష నేత మల్లికార్జున ఖర్గే సహా పలువురు మాట్లాడుతూ నివేదికను ఉపసంహరించాలని డిమాండ్ చేశారు. అసమ్మతి లేఖల్ని తొలగించలేదని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు. అసమ్మతి నివేదికలు జత చేయడం అంటే అంతకుముందు మంత్రుల సభను తప్పుదోవ పట్టించినట్లేనని విపక్షం ఆక్షేపించింది. బడ్జెట్ సమావేశాల రెండో దశ వచ్చే నెల పదిన మొదలవుతుంది. అప్పటి వరకు ఉభయ సభల్ని సభాపతులు వాయిదా వేశారు. హిందూ దేవాలయాల భూముల్ని, మరికొన్ని గురుద్వారాల భూములను కూడా కేంద్ర ప్రభుత్వం లాక్కుంటుంది దీని ద్వారా అంటున్నారు కదా. మరి అసలు ఇప్పుడు వక్ఫ్ బోర్డు కింద ఉన్నటువంటి తొమ్మిది లక్షల నలభై ఏಳು నలభై వేల ఎకరాలు ఉన్నదే హిందూ దేవాలయాల భూములు, రైతుల భూములు, దే అది గ్రామాల భూములు. దీని గురించి ఒక్కడు మాట్లాడు ప్రతిపక్షంలో. ఇంతవరకు పార్లమెంట్లో ఒక్కరూ మాట్లాడింది లేదు. అసలు ఈ తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు వక్ఫ్ బోర్డు కిందకి ఎలా వచ్చాయి? పంతొమ్మిది వందల యాభై నాలుగులో నెహ్రూ పదివేల ఎకరాలతో వక్ఫ్ బోర్డును మొదలు పెడితే రెండు వేల పదమూడు నాటికి తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు ఎలాగొచ్చాయో పార్లమెంట్లో ఏ ఒక్క ప్రతిపక్ష ఎంపీ కూడా మాట్లాడు. దీని గురించి వాళ్ళకి పూర్తిగా అవగాహన లేదు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే నూట ఇరవై కోట్ల హిందువులు ఉన్నటువంటి ఈ దేశంలో వాళ్ళు మైనార్టీలైనటువంటి వారి కోసమే ఇంకా పాటుపడుతున్నారు. ఇంకా అంటే అన్యాయము మన వైపు ఉన్నా కూడా వాళ్ళ కోసం ఇంకా న్యాయం జరగలేదని పోరాడుతున్నారంటే మనలో ఎంత ఐకమత్యం లేదో, ఎంత యూనిటీ లేదో ఇప్పుడు అర్థమవుతుంది. ఇంతకు మించి దౌర్భాగ్యం, ఇంతకు మించి దరిద్రం ఒకటి ఉంటుందని నేను అనుకోవడం లేదు.